Hi friends, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో గణతంత్ర దినోత్సవం జనవరి 26వ తేదీన ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. భారతదేశంలో గణతంత్ర దినోత్సవాన్ని భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజుగా జరుపుకుంటాం. ప్రతి సంవత్సరం జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవాన్ని అయితే జరుపుకుంటాం. భారత రాజ్యాంగ సభలో 1949 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందగా, భారతదేశం స్వతంత్ర గణతంత్ర దేశంగా ఆవిర్భవించేందుకు 1950 జనవరి 26న దీన్ని ఒక ప్రజాతంత్ర పరిపాలనా పద్ధతిలో అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించారు. జనవరి 26నే ఇందుకు ఎంచుకోవడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. 1930లో భారత జాతీయ కాంగ్రెస్ పూర్ణ స్వరాజ్యని ఆ రోజే ప్రకటించుకుంది. అందుకే సంపూర్ణమైన రాజ్యాంగాన్ని ఈ రోజునే అమలు చేయాలని నిర్ణయించారు. భారతదేశానికి సంబంధించిన 3 సెలవు దినాలలో ఇది ఒకటి. ఇది కాకుండా భారత స్వాతంత్ర దినోత్సవం, గాంధీ జయంతి మిగిలిన 2 రోజులు సెలవు దినాలుగా ప్రకటిస్తారు. ఇక చరిత్రలోకి వెళ్తే 1950 జనవరి 26వ తేదీన భారతదేశానికి రాసుకున్న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. భారతదేశంలోని అన్ని ప్రాంతాల నుంచి గెలుపొందిన రాజకీయవేత్తలు, రాజకీయ నాయకులు, వివిధ రంగాల నుంచి నామినేట్ చేసిన నిపుణులు కలిసి చర్చలు, నియమాల ద్వారా భారత రాజ్యాంగాన్ని రాశారు. ఈ రోజునే దేశ స్వాతంత్ర దినోత్సవంగా నిర్ణయించడంతో నెహ్రూ తదితర జాతీయోద్యమ నేతలు జనవరి 26వ తేదీన దేశ గణతంత్ర దినోత్సవాన్ని చేసేవారు. ఈ గణతంత్ర దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా ప్రభుత్వము, ప్రజలు ఘనంగా నిర్వహిస్తుంటారు. జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ సెలవు దినంగా ప్రకటిస్తారు. దేశ రాజధాని న్యూఢిల్లీలో జెండాను ఎగరవేసి విశాలమైన గ్రౌండ్లో దేశంలోని ఎన్నెన్నో రాష్ట్రాలను, ప్రభుత్వ శాఖలను ప్రతిబింబించేందుకు వీలుగా వివిధ రాష్ట్రాల చిహ్నాలతో పెరైడ్ చేయిస్తారు. అసలు గణతంత్ర దినోత్సవం అర్థం ఏమిటంటే, గణ అంటే సమూహము అని, తంత్ర అంటే సూత్రం రాయడం అని, గణతంత్ర అంటే సమూహం కోసం సూత్రం రాయడం అని అర్థం. మన భారతదేశంలో అనేకమైన జాతులు, మతాలు ఒక్కటిగా కలిసి మానవ సమూహాల కోసం రాయబడినదే మన రాజ్యాంగం అండి. దాన్ని ప్రవేశపెట్టిన రోజునే మనమంతా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మన రాజ్యాంగాన్ని రాయడానికి ముందే అనేక దేశాలను పరిశీలించి మన రాజ్యాంగాన్ని అయితే రూపొందించారు. అందులో భాగంగానే రష్యా రాజ్యాంగం నుంచి ప్రాథమిక విధులను, అమెరికా రాజ్యాంగం నుంచి న్యాయ సమీక్షాధికారాన్ని, సుప్రీంకోర్టు విధానాన్ని మరియు ప్రాథమిక హక్కులను, బ్రిటన్ రాజ్యాంగం నుంచి స్పీకర్ పదవిని, పార్లమెంటరీ విధానాన్ని మరియు ఏక పౌరసత్వాన్ని, ఇక ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి ఆదేశిక సూత్రాలకు చెందిన విధానాన్ని, కెనడా రాజ్యాంగం నుంచి కేంద్ర రాష్ట్ర సంబంధాలను, జర్మనీ రాజ్యాంగం నుంచి అత్యవసర పరిస్థితులు లాంటి విధానాలను తీసుకుని వచ్చి మన రాజ్యాంగాన్ని రూపొందించారు. 1949 నవంబర్ 26వ తేదీన చివరిసారిగా భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం జరిగింది. 1950 జనవరి 24వ తేదీన 308 మంది రాజ్యాంగ సభ సభ్యులు సంతకాలు చేశారు. 1950 జనవరి 26వ తేదీ ఉదయం 10:18 నిమిషాలకు మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అదే రోజున రాజ్యాంగ సభను రద్దు చేసి తాత్కాలిక పార్లమెంటుగా మారింది. 2015 గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా అమెరికా అధ్యక్షుడైన బరాక్ ఒబామా గారు పాల్గొన్నారు. ఈ వేడుకలకు అమెరికా అధ్యక్షుడు రావడం ఇదే మొదటిసారి. ఇదండి గణతంత్ర దినోత్సవ ప్రత్యేకత. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.